హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో అన్నీ అయితే సర్దేసిన ఆల్మోస్ట్ ఇంకొకటే శారీ ఉంది. ఎందుకో ఈ మధ్య సిస్టర్స్ అందరూ డైలీ లాగ్స్ కూడా చేయండి సిస్టర్ అని చెప్పేసి అన్నారు కదా, నాకు అది గుర్తొచ్చింది అనమాట. సో అందుకనే చూద్దాము డైలీ లాగ్స్ కూడా స్టార్ట్ చేద్దామని జస్ట్ ఇప్పుడే లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఈవెనింగ్ ఫోర్ అవుతుందండి. ఇంకా నేను ఇందాక వన్కి అట్లా లైవ్ అయిపోయిన తర్వాతకి తినేసి పిల్లలకి పెట్టేసేసి ఇవన్నీ సర్దేసేసరికి ఫోర్ అయిపోయింది టైం అయితే. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు లైవ్ ఎంతవరకు కొనసాగుతుందో, ఏమేమి చేస్తాను అన్నీ కూడా ఈవినింగ్ వరకు అయితే లైవ్ అయితే షూట్ చేసి సారీ వీడియో అయితే తీస్తాను. ఓకేనా? అందరూ వీడియో ఫుల్ వీడియోస్ చూడండి, ఫుల్ వీడియోస్ కూడా పెట్టండి సిస్టర్ అని చెప్పేసి అడిగారు అని చెప్పేసి పెడుతున్నాను. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. సుస్వాగతం సినిమా వస్తుంది అక్కడ టీవీలో. మా పిల్లలు ఇద్దరు ఎట్లా చైర్లో వేసుకొని కూర్చొని చూస్తున్నారు. అది కాలు చూపిస్తుంది, నీకు చూపిస్తాను మీకు కూడా. ఓకేనా friends?
Hi friends,
Hi friends, dresses అన్నీ సూపర్ సూపర్ ఆఫర్స్లో ఉన్నాయండి. ఒకసారి అయితే షా లైవ్ చేసిన లైవ్ చూడండి, లేదంటే షార్ట్స్ చూడండి. ఓకేనా? ఇదైతే డైలీ లాగ్ అనమాట. లాగ్స్ ఉంటాయి, డైలీ లాగ్స్ ఉంటాయి, కలెక్షన్ ఉంటుంది, ఆల్ ఇన్ వన్ అన్నీ ఉంటాయి మన ఛానల్లో. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే వీడియోస్ని లైక్ చేయండి సిస్టర్స్. ఈ మడత వేయడానికి ఒక రెండు గంటలు పట్టింది సిస్టర్ ఇవాళ అయితే నాకైతే. చూస్తూ ఉండండి సిస్టర్స్ లైవ్గా ఇవన్నీ మడతేసేసి పెట్టేసినాం. నేను చరిత, నేను ఒక్కదాని వల్ల అయితే అవ్వదండి, చెర్రీ కూడా నాకు మస్తు హెల్ప్ చేసింది అనమాట.
అవన్నీ పెట్టేసాం ఫ్రెండ్స్ కొన్ని.
సూపర్ హెల్ప్ చేసింది మన హెల్పరు. ఓకేనా? కవర్ ఏదమ్మా దీన్ని, కవర్ ఏది ఇద్దరు ఇటు కనిపించవా నువ్వు వీడియోలో?
వదిలే అదిగో తీసుకో.
ఆ ఫోటో ఇవా? అది కూడా మేడం ఫొటోస్ పెట్టమని చరిత.
పెట్టుకోమా. పిన్ను
ఈ మ్యాట్ ఎంత అయింది కాస్ట్ అని అడిగారు కదా సిస్టర్. ఈ మ్యాట్ వచ్చేసి నాకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఎంత ఎంత పడింది సిస్టర్? ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, ఎయిట్ హండ్రెడ్ పడింది. మ్యాట్ మనకి మామూలుగా ఈ మ్యాట్ ఉంటుంది కదా, ఆ మ్యాట్ అంత ఉంటుంది.
శివరా మమ్మీ కింద అట్ట పడింది, దాని లోపల పెట్టచ్చు.
హాఫ్ డే స్కూల్స్ కదా, ఎంజాయ్, రావడం తినడం అలా బొమ్మలు పెట్టేసుకొని చూడడం, ఇంక ఇంతే సరిపోతుంది మా పిల్లలకైతే. హాయ్ చెప్పండి సెల్లు.
Hi friends.
చె
Hi friends. ఇంటికి వస్తే ఇదే పని, రావడం, తినడం, ఫ్రెష్ అప్ అవ్వడం, టీవీ చూడడం, అంతే.
హాయ్ అండి. కొద్దిసేపు అయితే అట్లా పడుకొని లెగిసిన అనమాట. లెగిసేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది టైం అయితే. ఇంకా చాయ్ పెట్టేసుకొని ఇంకా గిన్నెలన్నీ అయితే క్లీన్ చేయాలి. మళ్ళీ ఈరోజు అయితే ఇంకా ఈవెనింగ్ అయితే నాకు వంట చేసే పని అయితే లేదండి. ఈరోజు ఈవినింగ్ అయితే ఇంకా నాకు వంట చేసే పని లేదు, ఎందుకంటే నేను మార్నింగే ములక్కాయ ఎగ్ కర్రీ చేసిన అండ్ అలాగే బెండకాయ ఫ్రై కూడా చేసిన. ఇంకా కర్రీస్ అయితే ఉంటాయి ఓన్లీ టీ పెట్టేసుకొని గిన్నెలు వాష్ చేసేసుకోవడం, ఇంకా ఈ పనులే ఉన్నాయన్నమాట. ఫాస్ట్గా అయితే ఫినిష్ అయితే చేసేస్తాను. చూడాలి ఈరోజు ఈ లాగ్ ఎంతవరకు కంటిన్యూ అవుతుందో, నేను ఎంతవరకు తీయగలనో చూస్తాను. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను ఛాయ్ తాగాలండి. ఛాయ్ తాగితేనే నేను ఈవినింగ్ మార్నింగ్ మార్నింగ్ పని చేయగలుగుతాను. ఫస్ట్ నేను లేచిన వెంటనే చేసే మొదటి పని అయితే ఇదే అండి. ఛాయ్ ఇప్పుడు ఒక్కదానికోసమే నేను పెట్టుకునేది. ఏది మారినా బ్రాండ్ మాత్రం మారదండి, సేమ్ బ్రాండ్, చిన్నప్పటి నుంచి ఇదే బ్రాండ్. ఇలా కూడా వేసుకోవచ్చులే కానీ దీన్ని ఇలా వేస్తే ఎక్కువ పడిపోతుంది. మీ అందరూ ఏమేమి చేసినారు సిస్టర్స్? ఈవినింగ్ వర్క్స్ అయిపోయాయా? ఇక్కడ చూడండి గిన్నెలన్నీ మార్నింగ్ కడిగినవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఎక్కడెక్కడ సెట్ చేసేయాలి, ఈలోపు చాయ్ కాగుతుంది.
అంత పెద్ద గ్లాస్ ఎందుకు అక్క అనుకోకండి, నాకు చిన్న గ్లాసులో తాగడం ఇష్టం ఉండదండి. నేను కొంచెం టీ అయినా పెద్ద గ్లాసులోనే తాగుతాను. నేనైతే దోశలకు చెప్పాను కదా, నాన్ స్టిక్ అసలు యూజ్ చేయను దేనికైనా. అసలు ఈ మధ్య అసలు నాన్ స్టిక్ చాలా తక్కువ, అన్ని బంద్ పెట్టేసిన, నాన్ స్టిక్ యూజ్ చేయను. చూడండి ఇది ఎలా డస్ట్ పట్టేసిందో, వాడక క్లీన్ చేయాలి దీన్ని కూడా. ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు వాడుకుంటుంటే చాలండి, డస్ట్ పట్టేస్తుంది గిన్నెలన్నీ కూడా.
మా అన్నయ్య కూడా, మా అన్నయ్య బాబా బాబా నాని పిలుచుకురావడానికి వెళ్ళారు. అక్క మళ్ళీ మట్లాడు.
చాయ్ అయ్యేలోపు నా గిన్నెలు సర్దడం కూడా అయిపోయిందండి. ఓకేనా, చాయ్ తాగేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. చాయ్ అండి, ఇదిగో ఇట్లా బయట కూర్చొని చాయ్ తాగడం అయితే నాకు బాగా ఎక్కువ అలవాటు అనమాట. వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు రాళ్ళతోని.
Eight chances
ఏం ఆట ఏ ఏం ఆడరా మీ ఇద్దరు ఆడేది?
seven chances
ఓ ఆ రాళ్ళు తగిలితే అట్లా ఇసిరేస్తున్నా. ఓ సంజు అది తగులుతుంది చెల్లికి.
అట్లా సెవెన్ ఛాన్సెస్ మిస్.
సెటిల్ ఏమైందిరా? అయ్యో సెటిల్ ఏమైంది?
ఏంటి ఇది సరే. ఒక్కరితో కొట్టు, ఒక్కరితో ఇది ఒక చేతితో.